హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాధవి. ఇది Vulavacharu చేయడానికి కావాల్సిన లిక్విడ్ అండి. ఇది ఎలా వస్తుందంటే, ఉలవలు ఒక రోజంతా నానబెట్టి, మనకి ఇప్పుడు కుక్కర్లు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కుక్కర్లో వేసేసి ఎక్కువ నీళ్లు వేసి ఒక 20 విజిల్స్ వరకు రానిచ్చి ఆ ఉలవలు మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు ఆ పైన తీసిన నీళ్లు మాత్రమే వాడతారు ఉలవచారుకి. ఈ మధ్య కాలంలో ఫంక్షన్స్లో బాగా ఎక్కువ వాడుతున్నారు ఉలవచారు కాబట్టి ప్యాకెట్లో సిటీస్లో అవైలబుల్గా దొరుకుతుంది.
కొనుక్కొని డైరెక్ట్ చారు పెట్టేసుకోవడమే. పాడి ఉన్నవాళ్ళు అంటే ఆవులు గేదెలు అవి ఉంటాయి కదా, వాళ్ళు ఎప్పటికప్పుడు ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి
ఆ మెత్తగా ఉడికిన ఉలవల్ని దానా వేస్తారు ఆవులకి గేదెలకి. ఆ పైన వచ్చిన నీళ్ళని వీళ్ళు చారు పెట్టుకుంటారు. నాకైతే నా ఫ్రెండ్ కమల గారు ఏలూరు నుంచి తీసుకొచ్చి ఇచ్చారండి, వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర నుంచి. ఆవిడ వెళ్ళినప్పుడంతా తెచ్చుకుంటారు, తెచ్చినప్పుడంతా నాకు ఇస్తూ ఉంటారు. ఒక ముక్క ఉల్లిపాయ, మనకు కారం సరిపడా పచ్చిమిర్చి పొడుగ్గా తరిగి పెట్టుకోవడమే. ఉలవలు ఇసుక నేల పంట అంట. మనం ఎంత స్టోర్ నుంచి తెచ్చుకున్నా సరే మళ్ళీ శుభ్రంగా చేసుకోవాలి, ఇసుక రాళ్ళు ఉంటాయి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని క్లీన్గా కడిగి కొద్దిగా నీళ్లు వేసుకొని చిక్కగా పులుసు తీసుకోవాలన్నమాట, పలచగా చేయకూడదు.
ఎందుకంటే ఆల్రెడీ మనం Vulavacharu చేయడానికి తీసుకున్నది లిక్విడ్ కాబట్టి మరీ పలచం చేసుకోకూడదు.
ఆ చింతపండు రసం వేరే గిన్నెలోకి వడపోసుకుని ఇందులో వేసుకోవాలి. సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం,
మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా అందులో వేసేసి
మూత పెట్టేసుకోవడమే.
మరుగుతూ ఉంటుంది.
అంతే, సింపుల్గా చారు పెట్టుకున్నట్టే.
పొంగిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మరుగుతున్నప్పుడు ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది.
ఈ Vulavacharu కాంబినేషన్గా ఎగ్ కర్రీ బాగుంటుందంటండి. నేనైతే ఎగ్స్ ఫ్రై చేశాను ఇవాళ. ఉలవచారు మరిగిపోయింది, నేను తిరగమూత వేసేస్తున్నాను. సింపుల్గా చారు తాలింపు వేసుకున్నట్టే. ఒక మూకుడు తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లు ఆడాక 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి వేయాలి. కొద్దిగా వెల్లుల్లి వేగిన తర్వాత గుప్పుడు కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, అంతే తాలింపు. తాలింపు వేగిన వెంటనే మరిగిన ఉలవచారు ఇందులో వేసి మూత పెట్టేసుకోవడం.
Vulavacharu ప్యాకెట్స్ అయితే దొరుకుతున్నాయి కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. అయినా సరే మానొద్దు, చాలా మంచిది హెల్త్కి, అందరూ వాడండి. ఇంకా ఓపికన్న వాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఇంకా మంచిది, ఫ్రెష్గా ఉంటుంది.
ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఆ వేడి నీళ్ళు ఉంచేసి చల్లనీళ్ళు వేసుకొని చల్లారిన తర్వాత పైన షెల్ తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎగ్స్ చాకుతో నాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నాటు పెట్టకపోతే ఎగ్స్ పేలుతాయి ఆయిల్లో వేయగానే. ఫ్రై అయిన ఎగ్స్ మీద సరిపడా సాల్ట్, కారం వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కారం. ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి Vulavacharu ఎగ్ ఫ్రై వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఉలవచారు వాడడం వలన బీపీ కంట్రోల్లో ఉంటుందంటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.